Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అడ్డెడ్డే వార్ వన్ సైడ్ అయిపోయిందే అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చిన్న ntr ఒక సినిమాలో ఈ బాదుషా ఎంటర్ అయితే వార్ వన్ సైడ్ అయిపోద్ది అనే ఫేమస్ డైలాగ్ ఒకటి కొడతాడు. అది రియల్ రియాలిటీ. కానీ ఇప్పుడు రియల్ రియాలిటీలో చూస్తే వార్ 2తో వారికి వచ్చిన రజనీకాంతం అంకుల్ వార్ని వన్ సైడ్ చేసి పార్నూకాడని చెప్పాలి. మనకు తెలుసు కదా, ఒక పక్క తమిళ సూపర్ స్టార్ రజనీకాంతం అంకుల్ కూలీ అనే సైన్మాతో వస్తున్నాడు. ఇంకో పక్క మ్యాన్ ఆఫ్ the masses అయిన చిన్న ntr బాలీవుడ్ కండల కాంతారావు హృతిక్ రోషన్ అనియా సైన్మా వార్ 2లో సైడ్ క్యారెక్టర్తో వస్తున్నాడు. అసలు వార్ 2లో చిన్న NTRని పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ తెలుగులో కాస్త ఫుల్ వస్తుందని. కానీ ఫ్రీ బుకింగ్స్ చూస్తూ ఉంటే డబ్బింగ్ తమిళ సినిమా కూలీ తెలుగు వర్షన్లో కూడా వార్ 2ని ఆర్ఆర్ఆర్లో రామ్ చరణ్ NTRని సైడ్ చేసినట్టు సైడ్ చేసేయడం ట్రేడ్ వర్గాలను విస్మయపరుస్తుందని చెప్పాలి. ఇక రెండు సైన్మాలకు ఫ్రీ బుకింగ్స్ చూస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా సుస్పష్టంగా చిన్న పిల్లాడు కూడా కనిపెట్టేయగలడు. కూలీ సైన్మా డే బై డే స్క్రీన్లు పెంచుకుంటూ పోతా ఉంటే వార్ 2కి మాఫియా ద్వారా వచ్చిన వందలాది స్క్రీన్స్ ఖాళీగా అలాగే పడి ఉన్నాయి. ఇంత దారుణానికి రీజన్ ఏమిటే అని ట్రేడ్ పండితులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేయగా వాళ్లకు దిమ్మ తిరిగే నిజాలు బయటపడ్డాయి. అవేమంటే, వార్ అనేది Bollywood spy series, first part బీభత్సమైన హిట్ కాబట్టి సీక్వెల్కి ఆటోమేటిక్గా హైప్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే చిన్న NTRని హృతిక్ రోషన్ అన్నయ్య పక్కన పెట్టుకున్నారో హిందీ ఆడియన్స్లో అసలు ఇంట్రెస్ట్ పోయింది. వాళ్ళు అప్పటి నుంచి వార్ 2ని ఒక ట్రోల్ స్టఫ్గానే చూస్తూ వచ్చారు. నార్త్ యూట్యూబర్స్ కూడా చిన్న ntr ద్వారా వార్ 2ని చాలా బ్యాడ్ చేశారని చెప్పాలి. నిజం చెప్పాలంటే హృతిక్ రోషన్ అన్నయ్య పక్కన చిన్న ntr మిస్ఫిట్ అయ్యాడనే చెప్పాలి. అందుకే టీజర్ వచ్చినా, ట్రైలర్ వచ్చినా, ఆఖరికి ఇద్దరిది కలిపిన ఒక డ్యాన్స్ నెంబర్ వచ్చినా కూడా 1% హైప్ కూడా రాలేదు అనేది నిర్వివాదాంశం. పోనీ చిన్న NTRని మ్యాన్ ఆఫ్ the masses అంటారు కదా, కనీసం తెలుగులో అయినా క్రేజ్ వస్తుందేమో అనుకుంటే తెలుగు స్టేట్స్లో నందమూరి కార్యకర్తలు సైతం ఈ సినిమాని దేకట్లేదు. ఇది సాలదన్నట్టు మూలిగే నక్కపైన తాటి టెంకె పడ్డట్టు వార్ 2కి అంతో ఇంతో హైప్ తెచ్చిన కియారా అద్వానీ బికినీ సీన్లు కూడా సెన్సార్ బోర్డు వాళ్ళు కట్ చేసి డస్ట్బిన్లో పడేశారన్న వార్త యూత్ ఆడియన్స్ని కృంగతీస్తోందని చెప్పాలి. అసలు వార్ 2 ఫ్రీ బుకింగ్ ఎంత దారుణంగా ఉందో చెప్పడానికి ఇదే నిదర్శనం. పీవీఆర్ ఐనాక్స్లో 1+1 ఆఫర్ రిలీజ్కు ముందే పెట్టారంటే చెప్పొచ్చు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, కూలీ చేతిలో వార్ 2 ఎలా నిమ్మకాయ అయిపోతుందో.
అందుకే దీన్ని ఎట్టాగైనా లేపాలని ఈరోజు చింటూ అంకుల్ నాగవంశీ ఒక ఫ్రీ రిలీజ్ ఈవెంట్ పెడుతున్నాడు హైదరాబాద్లో. ఈ వానలకు అది ఏం నడుస్తుందో ఏమో ఆ దేవుడికి ఎరుక. దానికి జనాన్ని సమీకరించడం ఇప్పుడు మళ్ళీ అదనపు ఖర్చు అంకుల్కి. ఆల్రెడీ మాయమాటలు నమ్మేసి 90 కోట్లకు తెలుగు రైట్స్ కొన్నాడంట. ఇప్పుడు చూస్తే తెలుగు స్టేట్స్ మొత్తం కూడా కూలీ హవానే నడుస్తూ ఉంది. వార్ 2ని మచ్చుకకు కూడా ఎవడు పట్టించుకోవట్లేదు. నిజం చెప్పాలంటే దేకట్లేదు. అరే ఇది చిన్న ntr బాలీవుడ్ సైన్మారా అంటున్నా కూడా వినిపించుకోకుండా సైడ్ క్యారెక్టరే కదా చేసింది, ఇంట్రెస్ట్ లేదు అని నిర్మొహమాటంగా చెప్తున్నారు. చూడబోతుంటే రజనీకాంతం అంకుల్ ఇచ్చే షాక్కి ఈసారి చిన్న ntr ఇంకో సంవత్సరం డిప్రెషన్లోకి వెళ్ళేలా ఉన్నాడని కంగారు పడుతున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే అది మామూలు అవమానం కాదు. హిందీ మార్కెట్ కోసం బాలీవుడ్ సినిమాలో సైడ్ క్యారెక్టర్ కూడా చేయడానికి సిద్ధపడితే అక్కడ మార్కెట్ రాకపోగా కామెడీ అవ్వడం, ఇక్కడ తెలుగులో ఉన్న కాస్తో కూస్తో మార్కెట్ కూడా ఊడిపోవడం మామూలు విషయం కాదు. ఏది ఏమైనా ఈ బాక్స్ ఆఫీస్ క్లాష్ బిగిన్ కాకముందే వారిని వన్ సైడ్ చేసేసిన రజనీకాంతం అంకుల్ స్టార్డమ్కి ఫిదా అవుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.